Jagan ప్రస్తుతం లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఒకటి. అయితే అంతకు మించిన ఒక బ్రహ్మాస్త్రంతో మేము సిద్ధంగా ఉన్నాము అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. అది ఆ బ్రహ్మాస్త్రం ఏంటి అనేది ఎవరికీ తెలియదు. వాస్తవానికి గతంలో Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు అప్పట్లో స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారానికి సంబంధించి ఆయన్ని అరెస్ట్ చేస్తారు ఆ కేసులో అనేది ముందు ఎవరు ఊహించలేదు. అది కూడా సడన్గా అప్పటికప్పుడు ఆయన జనం మధ్యలో ఉన్నప్పుడు, ఆయన పర్యటనలో ఉన్నప్పుడు వెళ్ళి అరెస్ట్ చేశారు. దాంతో ఆయనకు అప్పుడు సింపతి ఎంత వచ్చిందా లేదా అనేది పక్కన పెడితే తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా Chandrababu ని అరెస్ట్ చేసి తప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే అనుకున్నారు. కాకపోతే అదే కలిసి వచ్చిందా, కూటమి కట్టడం కలిసి వచ్చిందా, Jagan మీద వ్యతిరేకత కలిసి వచ్చిందా, అధికారుల్లో Jagan పై పెరిగిన వ్యతిరేకత కలిసి వచ్చిందా, ఇలా రకరకాల కారణాలు ఏంటి అనేది చెప్పలేం. కాకపోతే 11 స్థానాలకు అయితే పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి, నవరత్నాలు ఇచ్చి కూడా. అంటే ఆ స్థాయి ఘోర పరాజయం పాలవుతాడని ఆయన కూడా అనుకోలేదు. కాకపోతే 40% ఓటు బ్యాంక్ ఉంది అనేది కాస్తంత వాళ్ళకి చెప్పుకోవడానికి ఉంది, అదొక జోష్ ఇచ్చే అంశం. అదొక్కటే ఏదో అంటారు కదా, గుడ్డి కన్నా మెల్లనయమని, అలాగా ఓట్లు తగ్గిపోయినా సరే, సీట్లు తగ్గిపోయినా సరే ఓట్లు అయితే మాకున్నాయి, మా వైపే ఉన్నాయి అని చెప్పుకునే ప్రయత్నం. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఇంకా నాలుగేళ్ల పాటు Jagan జైల్లో ఉంచగలుగుతారా? కానీ ఇప్పుడు అరెస్ట్ చేస్తే రేపొద్దున ప్రజలు మర్చిపోతారు. కాకపోతే అలాగని ఇప్పుడు అరెస్ట్ చేస్తే సింపతి కూడా వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. కాకపోతే పార్టీ నాయకులు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు, కార్యకర్తలు అయితే ఒక జోష్ అయితే వస్తుంది. ఇప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినప్పుడు మొదట్లో కాస్తంత హడావుడి జరిగింది, తర్వాత ఎన్ని రోజులు ఉన్నా పట్టించుకోలేదు. అలాగే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు, అలాగే ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఒక నాలుగైదు రోజులు హడావుడి నడుస్తుంది, మళ్ళీ మర్చిపోతారు జనం కూడా, ఇంకా అదే పట్టు కూర్చోరు. ఎప్పుడో రేపు పొద్దున బయటకు వచ్చిన తర్వాత ఆయన వచ్చాడు అనుకుంటారు అంతే. కానీ Jagan విషయంలో అలా ఉండదు, కాస్తంత హడావుడి ఉంటుంది. కాకపోతే అది కూడా ఎన్ని రోజులు, గతంలో 16 నెలలు జైల్లో ఉంచారు, ఏమైంది? Jagan జైల్లో ఉన్నాడు అనుకుంటారు. మామూలు కార్యకలాపాలు రాజకీయాలు అయితే నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు కూడా అదే జరుగుద్ది. అలాగని ఏళ్ల తరబడి 4 ఏళ్ళు జైల్లో పెట్టగలరా జగన్మోహన్ రెడ్డిని? పెట్టలేరు. ఖచ్చితంగా రేపొద్దున్న ఇంకొక బ్రహ్మాస్త్రం ఏదో తీసి ఆయన మీద ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చేలాగా, అంటే ఇంకొక స్కామో ఇంకో కుంభకోణమో తీయబోతున్నారు. ఇప్పటికే ప్రజలకి స్కామ్లు అంటే అలవాటు అయిపోయినాయి. ఆ 3,000 కోట్లు ఇప్పుడు అక్కడ 100 కోట్లు 1000 కోట్లు అంటేనే పక్క రాష్ట్రాలు జరిగిన స్కామ్లే పెద్దవి అనుకుంటే, ఇక్కడ ఏకంగా 3,500 కోట్లు అనేసేసరికి ఆ నెంబర్ చిన్నదైపోతుంది జనాలకి. రేపొద్దున 1,00,000 కోట్లు అన్నా సరే ఓహో అనుకుంటారు అంతే. అంతే తప్ప దాని మీద అంత స్కామ్ జరిగింది Jagan లాంటి మళ్ళీ ముఖ్యమంత్రిని చేయకూడదు అని అనుకుంటారా? ఏది ఏమైనా ఇప్పుడు ఆయన మీద ప్రయోగించబోయే బ్రహ్మాస్త్రం ఏంటి ఎన్నికలకు ముందు అనేది ఉత్కంఠ రేపుతున్న అంశం.